Hi all, welcome to Bigg Boss fan page. Promo two చూసారు కదా, లైక్ నిఖిల్ అన్న సుమన్ శెట్టి కన్వర్జే సుమన్ అన్న కన్వర్జేషన్లో అయితే ఆ, పాపం గే గౌరవ్ని నిఖిల్ని గేమ్ ఆడలేదు గేమ్ ఆడలేదు అని అందరూ అంటున్నారు. కానీ వాళ్ళకి గేమ్ ఆడడానికి ఛాన్స్ ఎక్కడ ఎక్కడ ఉందండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి తీసుకో తీసుకోరు, తీసుకున్న విన్ ఇద్దరు ఆడినప్పుడు ఆడినప్పుడు రికగ్నైజ్ చేయరు విన్ అయినా కూడా. అండ్ నిఖిల్ అయితే కంటే స్ట్రాంగ్ కంటెండర్ అనేది ఫస్ట్లోనే తీసేస్తారు. ఇంకా వాళ్ళకి విజిబిలిటీ ఎక్కడ ఉంటుందండి వా- ఆడడానికి? మనం కూడా అర్థం చేసుకోవాలి కదా. సుమన్ అన్న, మీకు ఈ వీక్ అంతా విజిబిలిటీ వచ్చింది, సో మీరు పర్ఫామ్ చేశారు, మీకు క్రెడిబిలిటీ దక్కింది. బట్ వాళ్ళకి పర్ఫామ్ చేయడానికి ద ఛాన్సే దొరకట్లేదు కదా. అండ్ మోర్ ఓవర్ వాళ్ళిద్దరితో అందరూ కమ్యూనికేషన్ కూడా తక్కువ, ఏదన్నా అవసరం ఉంటే తప్పించి మిగతా వాళ్ళందరూ వాళ్ళని కమ్యూనికేట్ చేయరు, యూజ్ అండ్ త్రో లాగా వాడుకుంటున్నారు. వాళ్ళకి ఛాన్స్ వస్తే they will also prove themselves. Like Tanuja ఎలాగైతే ప్రూవ్ చేసుకుంటుందో తన సెల్ఫ్ స్ట్రాంగ్ అనేసి గేమ్స్లో కానీ ఎక్కడ గివప్ ఇవ్వకుండా, వాళ్ళిద్దరు కూడా గివప్ అయితే ఇవ్వరు, ఎక్కడ కూడా ఆడతారని బిగ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ. బట్ వాళ్ళకి ఛాన్స్ రావట్లేదు. ఛాన్స్ క్రియేట్ చేసుకోవాలన్నా కూడా వాళ్ళు వాళ్ళే టైఅప్ అయిపోతుంటే ఇంక వాళ్ళిద్దరు ఎవరిని అడుగుతారు చెప్పండి? సో దయచేసి ఎవరిని కూడా అలా చేయకండి. వాళ్ళకి ఛాన్స్ వస్తే they will also prove themselves అని నా ఒపీనియన్. మీరేమంటారు friends? Please do subscribe, comment and like. Thank you.